నిజమైన స్నేహితుని లక్షణాలు. ఒకటి, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. సామెతలు పదిహేడు పదిహేడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా. రెండు, మేలు కోరే స్నేహితుడు అవసరమైతే నీకు బుద్ధి చెప్పి గద్దిస్తాడు. సామెతలు ఇరవై ఏడు ఐదు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మూడు, నిజమైన స్నేహితుడు ఎవని ఏమీ దాచడు. మొదటి సమూయేలు ఇరవై పన్నెండు నుండి పదిహేడు. అప్పుడు యోనాతాను, ఇశ్రాయేలీయులకు దేవుడైన యెహోవా సాక్షి, రేపైనను ఎల్లుండైనను ఈ వేళప్పుడు నా తండ్రిని శోధింతును. అప్పుడు దావీదునకు క్షేమమవునని నేను తెలుసుకొనిన యెడల నేను ఆ వర్తమానము నీకు పంపపోదునా? అయితే నా తండ్రి నీకు కీడు చేయనుద్దేశించుచున్నాడని నేను తెలుసుకొనిన యెడల దాన్ని నీకు తెలియజేసి నీవు క్షేమంగా వెళ్ళునట్లు నిన్ను పంపివేయుననిన యెడల యెహోవా నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. యెహోవా నా తండ్రికి తోడుగా ఉండినట్లు నీకును తోడుగా ఉండునుగాక. అయితే నేను బ్రతికియుండిన యెడల నేను చావకుండా యెహోవా దయచూపునట్లుగా నీవు నాకు దయచూపకపోయిన యెడలనేమి? నేను చనిపోయిన యెడల యెహోవా దావీదు శత్రువులను ఒక్కడైనను భూమి మీద నిలువకుండా నిర్మూలము చేసిన తరువాత నీవు నా సంతటి వారికి దయచూపకపోయిన యెడల యెడలనేమి? యెహోవా నిన్ను విసర్జించునుగాక. ఇలాగున యెహోవా దావీదు యొక్క శత్రువుల చేత దాన్ని విస విసర్జించునట్లుగా యోనాతాను దావీదు సంతటి వారిని బట్టి నిబంధన చేసెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణం చేయించెను. నాలుగు, నిజమైన స్నేహితుడు నీ కీడును కోరడు. మొదటి సమూయేలు పంతొమ్మిది నాలుగు నుంచి ఆరు. యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదమును చేసినవాడు కాక బహు మేలు చేసెను గనుక రాజా, నీవు అతని విషయంలో ఏ పాపము చేయకుందువుగాక. అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులకందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. అది నీవే చూసి సంతోషించితివి గదా. నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణము తీసి నీవెందుకు పాపము చేయుదువని మనవి చేయగా, సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి యెహోవా జీవముతోడు అతనికి మరణశిక్ష విధింపనని ప్రమాణం చేసెను. ఐదు, నిజమైన స్నేహితుడు హృదయపూర్వకంగా ప్రేమిస్తాడు. మొదటి సమూయేలు పద్దెనిమిది ఒకటి. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను.
యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. ఆరు. నిజమైన స్నేహితుడు ఇవ్వడానికి ఇష్టపడతాడు. మొదటి సమూయేలు పద్దెనిమిది మూడు నాలుగు. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. మరియు యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకిచ్చెను. ఏడు. నిజమైన స్నేహితుడు నీలో లోపం కనపడినా క్షమిస్తాడు. మొదటి పేతురు నాలుగు ఎనిమిది. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అతని కంటే ముఖ్యముగా ఒకని యెడల ఒకడు వికటమైన ప్రేమ గలవారు. ఎనిమిది. నిజమైన స్నేహితుడు ప్రాణం పెట్టుటకు సిద్ధపడతాడు. యోహాను పదిహేను పదమూడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టు వాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. ఇలాంటి లక్షణాలు గలవారు స్నేహితులుగా ఉండునట్లుగా ప్రార్థించు. నీ కొరకు ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడైన యేసుక్రీస్తుతో పెనవేసుకొని జీవించు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.